హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము ఫుడ్ అయితే డొనేట్ చేయాలనుకుంటున్నాము. ఎందుకంటే
ఈరోజు అయితే ఫుడ్ ఎందుకైతే డొనేట్ చేయాలనుకుంటున్నామంటే, మన కుప్పం మున్సిపాలిటీలో మన స్వార్థంతో పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చెత్తని ఎక్కడంటే అక్కడ కుప్పలు కుప్పలుగా పారేసి అయితే వచ్చేస్తున్నాము. మళ్ళీ మనం మార్నింగ్ వెళ్ళేటప్పటికి అదంతా చాలా క్లీన్ గా ఉంటుంది. దాన్ని క్లీన్ చేసేకైతే ఒక రిక్రూట్ టీం అయితే ఉంది. సో ఆ టీంకి అయితే మా తరపున అయితే ఈ రోజు అయితే ఫుడ్ అయితే డొనేట్ చేయాలనుకున్నాము. సో దానికోసం అయితే ప్రిపేర్ చేసుకున్నాము.
బ్యాక్.
మీరు ఎవరైనా ఇలా ఫుడ్ అయితే డొనేట్ చేయాలనుకుంటే డైరెక్ట్ గా మాకైతే కాంటాక్ట్ చేయొచ్చు. మేమైతే ఖచ్చితంగా హెల్ప్ చేస్తాము.
మీకు హెల్ప్ చేయడానికే మేమున్నాము. మన కుప్పంని మనం జాగ్రత్తగా చూసుకునే వాళ్ళు మనమే కాబట్టి మీ సపోర్ట్ మాకు ఉండాలి. మీ నుంచి
మేమైతే భోజనం అయితే మీకు అందించింది. ఓకే, మీరు చేసే దాంతో పోల్చుకుంటే మేము చేసేది ఎంత కాబట్టి అర్థమైంది.
మేము మీకు thanks చెప్పాలనా? మేము చెప్పాలి మీకు thanks, ఇంత నీట్గా పెడతా ఉన్నారు.
మీరు చేసే పనికి
రెండు రోజులు తప్పదు.
కాదనా, ఇప్పుడు మేము వాడు పారేసిన చెత్తని మీరు తీస్తారు, అదే చాలా మందికి తెలిసేలేదు.
మాకు జాలీగా ఉంది. తెలుసు.
ఏమంటే క్యాజువల్గా ఇట్లా తినేసి ఇట్లా పారేస్తారు. అది తిని పారేసిన మాత్రం వాళ్ళకేం తెలుస్తుంది? ఆ చెత్త ఎవరు క్లీన్ చేస్తారు? మీరు ఎంతో కష్టపడి క్లీన్ చేస్తారు, అది ఎవరికి తెలుసు? ఎవరికి తెలియదు.
ఊరికే తెలియదు.
ఇప్పుడు ప్రజలకు తెలిసిన అనుకో వాళ్ళు పారేస్తారా?
ఉమ్.
దానికన్నా ఒక ప్లేస్ పెడతారు, ఆడ వేయమంటే వేస్తారు, వేయాల. అది మన సమాజంలో జరగాల్సింది, కానీ జరగలే అట్లా.
ఉమ్.
ఓకేనా? మేము ఇప్పుడు మేము వచ్చి మీకు చెప్పడానికి కారణం కూడా అదే.
అదే అదే అదే
అందరూ చూడండి, చూసేసి రేపు తరానికి మీరు కూడా మంచిగా చేయాలి. ఇప్పుడు చెత్త కూడా వేస్తే మీరు ఒకతో తీసుకోపోతారు.
అదే
మీరు అన్ని తోసి మీరు అంతా వడ్డిపెట్టేకి
అదే. ఆడేస్తాను నువ్వు బండి వస్తే కూడా పోసేసి పోతా ఉంటారు రోడ్డు పైన. బండి మేము ఏడున్నరకి ఎత్తాం డోర్ డ్రైవర్ బండి అంగడిలో తీసుకుంటాము, తీసి పోసుకుంటాము.
అది
అంగ బండి నిలుచుకుంటే కూడా దిగు పోయేసి పోతా ఉంటాడు. అదేం అంటే ఆవులంతా తొక్కి కుక్కలు చెల్లి రోడ్డుకి ఆడిగిడికి వస్తాం.
అంత కష్టపడతారు, ఎవరికి తెలుసు అదే?
చూడండి, దయచేసి అర్థం చేసుకోండి.
ఊరికే తెలియదు.
ఇలా చెత్త ఎక్కడ పడితే అక్కడ పారేయకండి. వాళ్ళు చాలా కష్టపడుతున్నారు.
అదే
Thanks అన్న, సూపర్గా చేస్తారు మీరు.
దానికంటూ ఒక ప్లేస్ అయితే ప్లేస్ అయితే మనకు ఒక ప్రైవేట్ ప్లేస్ అయితే ఏర్పాటు చేసినారు.
Thanks అన్న, మన కుప్పం మీరే కాపాడుతుంది.
దయచేసి మీకు వేస్ట్ అయిన చెత్తని దయచేసి ఒక చోటు వేయండి.
చాలా thanks.
ఇలా ఎక్కడ పడితే అక్కడ పారేయకండి. చాలా కష్టపడుతున్నారు, అర్థం చేసుకోండి.
పరిశుభ్రంగా పెడతా ఉన్నారు, క్లీన్ గా పెడతా ఉన్నారు, చాలా బాగా చేస్తున్నారు.
మీరు నైట్ పగలు కష్టపడి చేస్తారు, ఓకేనా? ఎవరికి తెలుస్తుంది?
ఎవరికి తెలుసు?
ఎవరు మీ కష్టం సుఖం ఎవరు తెలుసులే. ఇప్పుడు నేనే తినేసి ఇటు పారేసి పెడతా పేపరు, ఎవరు ఎత్తారు?
అవును. ఎవరు మేము చేస్తాం.
మీరు ఎత్తాలి. ఆ కష్టం ఎవరికి తెలుసు? ఎవరికి తెలియదు. జనాలు తినాలనే మేము అయితే మీకు చెప్తా ఉన్నాము.
అంతవరకు.
జనాలు కూడా తెలుసుకోవాలి. చాలా మంది పేపర్లు ఏడంటే ఆడేసి మీరు తోయాల, కష్టపడి తేవాలంటే చాలా కష్టం కదా.
అవును, తోయాల. అవును.
సో అందువల్ల రేపు ప్రజలకంతా తెలాలి ఈ విషయం. ఏమన్నా ఒకటా వేస్తే వాళ్ళు తోసి ఎత్తుకోపోయి బాగుంటుంది, సరేనా?
అట్లా ఎవరు ఈ కొంపేటలో ఎవరు నెంచేదే లేదు.
దానికోసమే మేము చేస్తా ఉండేది.
ఎవరు నెంచలే. కావాల్సింటే ఈడే ఒక తుప్పుకొని ఆడే ఉంచుతారు, తిప్పి ఆడే ఇది అంటారు. అంత
అదే
జనాలు జనాలు అట్లా
గెలిచేస్తారు.
ఆ తర చేసినా కూడా మీరు ఎంతో క్లీన్గా చేసి ఎంతో బాగుంది.
ఉండారు.
అన్నా ఇంకో కొంచెం అన్న ఒక ఐదు గంటల తిప్పొచ్చు చూడండి, తిప్పు యథాప్రకారమే ఉంటుంది.
మేము రెండు రో అదా సంచి thanks చెప్పాలి ఫస్ట్. నిజంగా thanks.
ఎందుకంటే ఇంత పరిశుభ్రంగా పెట్టినాము.
నిజంగా మీరు చేసే పనికి నిజంగా thanks చెప్పాలి. నిజంగా చాలా మంచి పని చేస్తున్నారు మీరు కుప్పంకి. నిజంగా వాటర్
వాటర్ ప్యాకెట్లు
నిజంగా మీరు చేసే పని
ఇంత పరిశుభ్రంగా ఉందంటే దానికి కారణం మీరే. సో మే మీరు మాకు thanks చెప్పేది కాదు, మేము మీకు thanks చెప్పాలి.
నిజంగా మీరు చాలా చాలా కష్టపడతాను నాకు.
కొంతమంది అయితే తినడానికి అయితే వెళ్ళినారు. ఇక్కడ ఒక ఆయన మాత్రమే కష్టపడుతున్నాడు. వాళ్ళకైతే కొంచెం సహాయం అయితే చేస్తున్నాము. అలాగే చూసినట్లయితే ఇక్కడ ఎంత చెత్త ఉందో చూడండి, చాలా దారుణము రోడ్ల మీద ఇంత చెత్త అయితే. సో ఇకపైన మనం ఆలోచించాలి వీళ్ళ గురించి, ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద వేయకుండా. సో చెత్తని ఏదైనా ఒక చోట వేయాలి. వేడే ఇక్కడంతా చూస్తే ఒకసారి క్లీన్ చేసిన తర్వాత ఎంత నీట్గా ఉందంటే ఒకసారి చూడండి మీరు. చాలా.
పర్మనెంట్ చేయాలని మేము కోరుతా ఉన్నాం. మూడేళ్ళు ఇంకా చేస్తా ఉన్నాం. నాలుగేళ్ళు నాలుగేళ్ళు ఇంకా చేస్తా ఉన్నాం. పర్మనెంట్ చేయాలని మేము.
పాత్రలైనా కష్టపడే వాళ్ళకి ఎప్పటికైనా బాగుంటుంది. ఓకేనా? మేము మిమ్మల్ని చూసి కదా ఇప్పుడు నైట్ మేము పోయినప్పుడు చూసి మీరు కష్టపడి చూసి మాకు మేము వచ్చినాము. ఇప్పుడు ఇట్లా చాలా మంది కూడా మీ దగ్గరికి వస్తారు, ఎందుకంటే మీ కష్టం వృధా పోదు.
ఉమ్, ఉమ్,
కానీ ఇట్లా వేస్ట్ వేస్ట్ గా
మీకు మంచి ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది.
ఉమ్,
చెత్త వేస్ట్ వేస్ట్ గా పడేసిపోతారు.
ఉమ్,
ఆ చెత్తను క్లీన్ చేసే ఎంతో మీరు కష్టపడతారు. ఆ కష్టం ఎవరికి తెలుసు?
ఉమ్.
మీకు మాత్రమే తెలుసు, జనాలకి ఏం తెలుసు?
మనకు వాళ్ళకి తెలియదు.
ఏం తెల్ల ఇష్టానికి తినేసి చాక్లెట్ అంటే పాడైపోతా ఉంటారు.
అంతే అంతే.
క్లీన్ చేసే మీకే తెలుసు. ఇప్పుడు వన్ అవర్ తర్వాత పోయి చూస్తే మళ్ళీ గబ్బులు వేస్తుంది.
వేస్ట్ పెట్టేసింటారు.
జనాలు అంతా గుర్తిస్తారు అది. నేను మీ ఒపీనియన్ చెప్తాను మీకు.
అవును.
ఆ?
అవును.
సరే, మీరు బాగా చెప్తాను కదా, ఇప్పుడు మీరేం చెప్తారు జనాలు?
జనాలు చెప్తానే ఉంటాం అంగళ్ళ వాళ్ళకంతా కూడా రోడ్డు పైన ఎక్కువ దండ గిన్నెలో పెట్టి జాగ్రత్త పెట్టి బండికి డోర్ టు డోర్ బండి వస్తుంది, తెల్లవారి వస్తుంది, నైట్ వస్తుంది, బండి తీయండి అని చెప్తాము. కొందరు పట్టించుకోరు. బాగా కొందరు ఏమంటారు, దానికి మీరు ఏమిటికి వచ్చేది, మీరు జీతాలు తీసేస్తారు చేసి ఎవరే కానీ చెత్తను మాత్రము డబ్బాల్లో లేదా బ్యాగుల్లో పెట్టి బండికి ఇవ్వాలని కోరుతా ఉన్నాము. రోడ్డు పైన మాత్రం పడేయకూడదని అందరికీ దయచేసి చెప్తా ఉన్నాము. మన కుప్పం మన కుప్పం మనకు శుద్ధంగా ఉండాలని అందరికీ ధన్యవాదాలు చేసి చెప్తున్నాము.
Thank you.
Thank you.
Thanks.
Okay friends, ఈ వీడియో అయితే ఎవరిని ఉద్దేశించి ఎవరిని తప్పుగా చూపించడానికి అయితే కానీ చేయలేదు. ఒక టూ డేస్ అబ్జర్వ్ చేసి మాకు అనిపించింది వాళ్ళకైతే ఏదైనా ఒక సహాయం చేయాలని. సో మా వంతు అయితే ఈరోజు ఫుడ్ డొనేట్ చేశాము. అలాగే మీకైతే ఇలాంటి డొనేషన్లు ఏమైనా చేయాలనిపిస్తే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అంతకుమించి ఒకరిని తక్కువగా చూపించడానికి కానీ ఉద్దేశించి కానీ ఇది చేయలేదు. అలాగే ఈ వీడియోలో ఏదైనా తప్పుగా చూపించినా కానీ ఏదైనా తప్పుగా మాట్లాడినా కానీ దయచేసి క్షమించండి. అంతే, అంతకు మించి వేరే ఎవరిని ఉద్దేశించి అయితే కాదు. అలాగే మీకు నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి దయచేసి. Thank you
మరిన్ని వీడియోస్తో మేము ముందుంటాం.
thank you.
Thank you so much.